అందరికీ నమస్కారం. నా పేరు పవన్ కుమార్ and I'm the founder and CEO of Zero Loss Solutions Private Limited. So ఈ రాబోయే ఫిబ్రవరి 14, 15, 16 ఆంధ్ర లయోలా కాలేజ్లో ప్రకృతి పండుగ అని చెప్పి పిల్లలు, పెద్దలు, ముఖ్యంగా యంగ్స్టర్స్ ఈ digital addiction and unhealthy food habits యొక్క ఈ సమస్యల నుంచి ప్రకృతి మనకి ఏ విధంగా సహాయపడుతుంది, సో ప్రకృతి గురించి తెలుసుకోవడం వలన వచ్చే లాభాలు ఏంటి అనే దాని మీద ఒక స్టోరీ బేస్డ్ గేమిఫైడ్ ఈవెంట్ అని ఒక సెన్సోరియల్ లెర్నింగ్ పాయింట్ లో ఒక 3 రోజులు ఈవెంట్ జరగబోతుంది. సో దాంట్లో మీకు స్టోరీ వచ్చేసరికి ఆదిత్య 369 సినిమాలో లాగా పాస్ట్, ప్రెసెంట్ అండ్ ఫ్యూచర్ అని మూడు టైం లైన్స్ చూపిస్తాం. ఆయా కాలంలో మనం టెక్నాలజీతో పాటు కలిసి మళ్ళీ ప్రకృతితో పాటుగా ఎలా ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నాము అనేది డిస్ప్లే చేస్తూ, దానికి సంబంధించిన వేస్ట్ నుంచి తయారు చేసిన art crafts School of Planning and Architecture వాళ్ళ స్టూడెంట్స్ తో వాలంటీర్షిప్ ద్వారా మేము ఒక నాలుగు పెద్ద పెద్ద ఆర్ట్ క్రాఫ్ట్స్ తయారు చేస్తున్నాము. వాటన్నిటిని వీక్షించవచ్చు. మరియు ఈ past, present and future time lines లో మీరు స్క్రీన్ లేకుండా ఆడగలిగే గేమ్స్ ఏవేవైతే ఉంటాయో, పజిల్స్, పిల్లలకి ఇంటరాక్షన్ పెంచడం కోసం వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేసి చేసామన్నమాట. అండ్ దీనికి టికెట్ వచ్చేసరికి పిల్లలకి 150 రూపాయలు, పెద్దలకి 200 రూపాయలు. అండ్ ఆర్టిస్టులు ఎవరైనా కానీ ఆర్ట్ వేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫ్రీ ఎంట్రీ. అండ్ వాళ్ళు వచ్చి వాళ్ళ ఆర్ట్ ని కూడా అక్కడ డిస్ప్లే చేసుకోవడానికి స్పేస్ కల్పిస్తాము. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆర్టిస్ట్ అందరికీ అండ్ మీడియా పీపుల్ కూడా ఫ్రీ ఎంట్రీ కల్పిస్తున్నాం. ఇది ఉదయం 9:30 నుంచి సాయంత్రం 8 గంటల వరకు జరుగుతుంది. ఆంధ్ర లయోలా కాలేజ్, విజయవాడ. సో ఆంధ్ర లయోలా కాలేజ్ లో మల్టీపర్పస్ హాల్ నందు ఈ ఈవెంట్ అనేది 3 రోజులు జరగబోతుంది. యా, సో మీరు టికెట్ బుక్స్ చేసుకోవాలంటే బుక్ my షోలోకి వెళ్ళి విజయవాడలో జరుగుతున్న ఎగ్జిబిషన్స్ అనే కేటగిరీలో చూస్తే మీరు టికెట్ బుక్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం ఈ మొబైల్ నెంబర్కి ఫోన్ చేయండి, 9948780658. అండ్ మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయినా కానీ మీకు ఎక్కువ డీటెయిల్స్ తెలుస్తాయి. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసరికి green be eco kids.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.